ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. 27 నక్షత్రాలలో భాగంగా 9వ నక్షత్రమైన ఆశ్లేష నక్షత్రం వారి యొక్క గుణగణాలు, లక్షణాలు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆశ్లేష నక్షత్రము అనగా సంబంధం అని అర్థం. ఆశ్లేష నక్షత్రము 16 డిగ్రీల నుండి 37 డిగ్రీల వరకు కర్కాటక రాశిలో ఉండును. ఈ నక్షత్రానికి అధిపతి బుధుడు, అధిదేవత సర్పాలు. ఈ ఆశ్లేష నక్షత్రము రాశ్యాధిపతి చంద్రుడు, రాక్షస గణము, అంచనాడి, స్త్రీజాతి నక్షత్రం. ఆశ్లేష నక్షత్రమందు జన్మించిన వారికి కుజదోషము లేదు. ఆశ్లేష నక్షత్రమందు జన్మించిన వారు మాటకారులు, స్నేహితులు ఎక్కువగా ఉందురు. బహు విషయములను పరిశీలించి వారు గ్రహించుదురు. దూరదృష్టి కలవారు. సులభముగా అన్ని విషయములను అవగాహన చేసుకొందురు. నీతి నియమకై కష్టపడి పనిచేయుదురు. ప్రతి విషయమందు ఆతృత ఎక్కువ. విచక్షణ జ్ఞానముతో విమర్శలు చేయుదురు. భాగస్వామ్యం వలన కలిసి వచ్చును. జీవితములో లాభించెదరు. స్త్రీలైనచో జీవితమందు సుఖదుఖములు సమానముగా ఉండును. సూటిగా మాట్లాడి విరోధత్వము సంపాదించుకుంటారు. గర్వము కలవారై ఉంటారు. ఈ ఆశ్లేష నక్షత్రమందు జన్మించిన వారు చాలా తెలివి గలవారు. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇతరులను పూర్తిగా నమ్మరు. రచనారంగం, రియల్ ఎస్టేట్, హోటల్ వ్యాపారాలు వీరికి బాగుగా కలిసి వస్తాయి. వీరి మేధస్సు మరియు గ్రహణ శక్తి వలన సమర్థవంతమైన ఉద్యోగులుగా రాణిస్తారు. అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. పెద్దల వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు. తల్లిదండ్రులపై మమకారం ఉంటుంది. జీవిత భాగస్వామి పట్ల అనుకూలత కూడా ఉంటుంది. ఆశ్లేష నక్షత్రానికి అదృష్టవారము మంగళవారం. అదృష్ట దిశ ఉత్తరం. అదృష్టపు రంగు తెలుపు. ఆశ్లేష నక్షత్రం వారికి శుభ నక్షత్రములు అశ్విని, కృత్తిక, పుష్యమి, ఉత్తర, మూల, ఉత్తరాషాఢ. ఈ ఆశ్లేష నక్షత్రానికి సరిపడని నక్షత్రములు ఆరుద్ర, పునర్వసు, పుబ్బ, స్వాతి, విశాఖ, శతభిషం, పూర్వాభాద్ర. మిగిలినవి సామాన్యం. ఆశ్లేష నక్షత్రమందు జన్మించిన వారు ఆరాధించవలసినటువంటి దైవము సుబ్రహ్మణ్యేశ్వరుడు, పరమశివుడు. కావున వీరు ఈ దైవములను ఎంతగా ఆరాధించినా అంత వీరి జీవితములో కలిసి వచ్చును. శుభం.